Welcome to B N R Properties. Present మనకు డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక ఓపెన్ ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చానండి. సో చాలా మంచి డైమెన్షన్తో ఉంటుంది. అలాగే మనకు మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది, బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో మనం చూసుకోవచ్చండి, ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. సో చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టున్నది, అలాగే రెండు రేకుల రూమ్లు వేసి ఉన్నాయి లోపల. సో చూసుకోవచ్చండి, ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే రోడ్ అండి. జస్ట్ ఈ రోడ్డుకు హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది మన ప్లాట్. నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. సో ఎవరైనా రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, అలాగే ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు. మనకు రెండు విధాలుగా ఈ ప్లాట్ అనేది యూజ్ అవుతుందండి. మనం చూసుకోవచ్చు, మన ప్లాట్ పక్కనే ఇల్లులు కూడా ఉన్నాయి. సో ఇవి రెండు రేకుల రూమ్లు అండి ఇవి. సో ఆల్రెడీ దీంట్లో బోర్ వేసి ఉన్నది, రెండు రేకుల రూమ్లు ఉన్నాయి. ప్రజెంట్ మనకు ఒక రెండు వేల రూపాయలు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుందండి పర్ మంత్. ఎగ్జాక్ట్గా మన ప్లాట్ వచ్చేసి సో డైమెన్షన్ వచ్చేసి మనకు ఫార్టీ బై సిక్స్టీ డైమెన్షన్ ఉంటుంది. మన ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది, సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. టోటల్గా two sixty seven square yard, రెండు వందల అరవై ఏడు గజాలు. ఒక్క గజం ముప్పై వేలు చెప్తున్నారండి. ఒక్క గజం ముప్పై వేలు చెప్తున్నారు. ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తున్నారు. సో అలాగే మనకు ఈ ప్లాట్ దగ్గరలో జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్, ఐదు నిమిషాల డిస్టెన్స్లో మనకు దీనికి దగ్గరలో జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది, అలాగే నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది, అలాగే మనకు అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది, అలాగే మనకు బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉన్నది. టోటల్గా చూసుకున్నట్లయితే స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, బస్ స్టాప్ కానీ, అలాగే మనకు మెయిన్ రోడ్డుకు కానీ చాలా దగ్గరలో ఉంటుంది. ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే మధ్యలో నారపల్లి ఉంటుందండి. సో నారపల్లిలో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. నారపల్లిలో ఉంటుంది, మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే మనకు software company Infosys and Genpact, అలాగే ఔటర్ రింగ్ రోడ్ కూడా మనకు కేవలం ఏడు నిమిషాల్లో రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. అలాగే పది నిమిషాల రేడియస్లో మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా చేరుకోవచ్చు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కావాలంటే ఈ ప్లాట్ చాలా బాగుంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో డిస్ప్లే మీద నాకు మొబైల్ నెంబర్ ఇస్తానండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి.
ఈ మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, so clear title genuine properties కొనుక్కోవాలనుకుంటే హైదరాబాద్లో మన దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో జెన్యూన్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాం మా ఛానల్ ద్వారా. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో కొనాలనుకుంటే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఫాలో కండి. మా ఛానల్ని ఫాలో అయితే మీకు చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తామండి డైలీ. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.